అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 73వ వర్ధంతిని పురస్కరించుకుని నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ భవన్లో మేమున్నాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సివి రామన్ కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమ ప్రారంభంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. ఆయన త్యాగం వల్లనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిందని చెప్పారు. అలాంటి మహానీయుడి స్మృతులను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని పిలుపునిచ్చారు.
భాస్కర్ రాయుడు గారు చాలా దర్శించే విద్యార్థులను మేల్కొలుపుతూ ఈ రక్తదాన శిబిరానికి చేసినటువంటి చిన్నలకు పెద్దలకు
HDFC employee present. కానీ దాదాపు 30
ప్రధాన కారణమైన శ్రీ పొట్టి శ్రీరాములు గారు, ఆయన ప్రాణత్యాగానికి నిదర్శనం ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ. అందుకు ఈరోజు 73వ వర్ధంతి సందర్భంగా గోపి గారు ఏర్పాటు చేసిన ఈ మెగా రక్తదాన శిబిరానికి నేను కూడా మీలో ఒక విద్యార్థిగా శ్రీరాములో నా జీవితాన్ని స్టార్ట్ చేసి, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రక్తదానం ఎక్కడ జరిగినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మీ ఫ్రెండ్స్ ని అందరం కూడా మోటివేషన్ చేసి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనేటట్టు కూడా చేస్తారని చెప్పి, అదేవిధంగా మీరు నడుచుకునే నడవడికి కూడా జీవితంలో మిమ్మల్ని ఉన్నత స్థాయిలో తీసుకొని పోతుంది. ఇట్లాంటి కార్యక్రమంలో మీరు ఖచ్చితంగా పాల్గొంటా ఉంటే, ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ వచ్చిందంతా స్టూడెంట్సే కాబట్టి వాళ్ళ గురించే చెప్తున్నాను నేను. ఇలాంటి కార్యక్రమంలో మీరు పాల్గొంటే ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో మీరు ఎదిగేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని
త్యాగానికి ప్రతీక. ఎంత కన్విక్షన్ ఉంటే, ఎంత పట్టుదల ఉంటే ఆయన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రత్యేక రాష్ట్రం కోసం భాష ఇలా కార్యక్రమం ఉంటుంది అని చెప్పారు. ఈరోజు ఆదివారం కాస్త, సారీ, ఈరోజు సోమవారం కాస్త బిజీగా ఉన్నా కూడా ఇటువంటి కార్యక్రమానికి మనం ఖచ్చితంగా హాజరు కావాలని నేను వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడానికి కూడా. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా మీరు జరపాలని నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషించదగ్గ విషయం. చాలా మంచి రోజున త్యాగానికి ఒక మైలురాయిగా చరిత్రలో నిలబడిన రోజుని ఈ రోజు ఆ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ యొక్క రక్తదానానికి ఇవ్వడానికి వచ్చినటువంటి యువకులందరూ నాకు దైవంతో సమానం, నథింగ్ బట్ గాడ్స్. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రక్తాలని చెప్పి మేమున్నాం ఫౌండేషన్ కి, మేము కూడా మీతో ఉన్నాం అని తెలియజేస్తూ, నేను మా కళాశాల విద్యార్థులు, సివి రామన్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఇక్కడ అటెండ్ అయినారు. వాళ్ళందరినీ కూడా నేను మెచ్చుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మిగిలిన మాటలు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అమర్నాథ్ గారు, డాక్టర్ అమర్నాథ్ గారిని మాట్లాడారు.
ఆయన చేపట్టిన ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆయన చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష సందర్భాల్లో ప్రభుత్వం ఆయన నా ప్రాణం చివరి శ్వాస వరకు కూడా నేను ఆంధ్ర రాష్ట్ర సాధన కోసమే పనిచేస్తానని చెప్పి ఆయన 58 రోజుల కఠోర ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ ఏర్పడేదానికి కృషి చేసిన అగ్రగణ్యుడిగా ఆయనకు శిరసాభివందనం వహిస్తూ శ్రీ పొట్టి శ్రీరాములకి మనందరం కూడా ఈరోజు ఇక్కడ మరికొద్ది కాసేపట్లో జోహార్లు చెప్పాల్సిందిగా, మీ అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మరొకసారి ఇక్కడికి వచ్చిన ముఖ్యంగా రక్తదాతలు, నా స్నేహితులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీరు నేను పిలవకపోయినా ఒకరిద్దరికి.